पथरी का दवाई क्या क्या होता है?
गैस्ट्रिक भी ये पथरी जाती है, गैस्ट्रिक जाती है, वो खांस होती है, खुजली वो वो भी जाती है इससे।
हाँ। हाँ। दिखा दिखा वो उसका दवाई। ये क्या पत्ता है?
नहीं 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 और बूटी है ये,
इधर थे।
ऐसे देख लो।
हाँ, ये कौन सा क्या जड़ का है क्या?
जड़ का जड़ का।
ये जड़ का।
हाँ।
अच्छा, पूरा खत्म हो जाएगा उससे।
मैं बोलता नहीं किसी को
నమస్తే దోస్తులు,
हाँ।
निकल जाएगी, सब
हाँ।
చూసిర్రు కదా, ఏంటంటే అది
बोलते निकलेगी, मैं इलाज करता था,
हाँ।
గడ్డిలాగానే ఉన్నది కానీ గడ్డి కాదంట, అది మెడిసిన్ అంట.
मैं इलाज करता फिर भी वो आने में घर घर जाके बना बना के और बहुत दिया अपने आप
దానివల్ల మన ఈ గ్యాస్ ప్రాబ్లంలు, తర్వాత ఒంటి మీద మచ్చలు కానీ దురదలు కానీ, తర్వాత కిడ్నీలో రాళ్ళు ఉన్నా కూడా కరిగిపోతాయంట.
कैसे कैसे खाता है उसको? कैसे खाना है?
पानी में डालनी, दो पानी में डालनी,
ఇక ఎవరికన్నా ఇచ్చి మరి మంచిగా
हाँ।
वो पानी में डाल
పనిచేసింది అని చెప్పారా అని అడిగితే,
हाँ।
एक काट काट के चाय काट
ఓ మీ ఆర్మీ వాళ్ళకి కూడా ఇచ్చిన నేను
हाँ।
ऐसे डालनी,
చాలామందికి,
चाय बनाया
हाँ
వాళ్ళు కూడా ఇంటికి కూడా
उबाल के।
काट काट के छान दिए।
తీసుకొని పోయిర్రు అని అన్నాడు. మరి ఇది ఎట్లా తాగాలి
अच्छा।
ये छानना नहीं है इसका,
ఏంటి అని అడిగితే,
हाँ।
इसका पानी
ఇక రెండు గ్లాసుల నీళ్ళల్లో పొద్దున్నే
हाँ, बॉईल करके बनाना है।
बॉयल
బాగా మరిగించి
अच्छा।
दो गिलास
ఇక ఆ పసరంతా దిగుతుంది కదా, ఇక
हाँ हाँ।
पानी
వడగట్టుకొని నిమ్మకాయ పిండుకొని తాగాలంట.
हाँ।
ठंडा हो गया
నిమ్మకాయ పిండుకొని తాగితే
हाँ।
उसमें नींबू डाल
అది కొద్ది రోజుల్లోనే మొత్తం పోతాయని అని అంటుండు.
आधा नींबू बस, पथरी खुजली सब।
ఇక మనకేం తెలుసు ఈ హిమాచల్ ఈ కొండ ప్రాంతాలలో
हाँ।
फिर हमको देता
ఇక మొత్తం అప్పుడు కాలంలో ఇయ్యే కదా మొక్కలు, ఈ వీటి ఆకులతోనే కదా.
अच्छा।
अभी हुआ।
సరే, ఏదైతేనే మంచి విషయం అయితే తెలిసింది.
हाँ।
ఓకేనా? వీడియో నచ్చితే ఒక లైక్ అయితే కొట్టుర్రి.
हाँ हाँ, ठीक है।
ఓకేనా? మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ओके चाचा। हाँ।